ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక రహస్య వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. అది ఏంటి? అలాగే ఈ రోజు దినఫలాల్లో మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. Tula rasi వారి యొక్క స్వభావాన్ని మనం గమనిస్తే కనుక వీరు సౌందర్య ప్రియులు, న్యాయం కోరుకునే వ్యక్తులు, సమతౌల్యాన్ని పాటించేవారు. వీరి మనసు కళాత్మకతకు దగ్గరగా ఉంటుంది. ఎక్కడైనా అసమానతలు కనిపిస్తే వాటిని సమతుల్యం చేయాలని ప్రయత్నం చేస్తారు. వీరికి సంబంధాలు, స్నేహాలు, భాగస్వామ్యాలు చాలా ముఖ్యమైనవి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన ఈ స్వభావం మరింత ఉజ్వలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు శుక్రగ్రహం ప్రత్యేక స్థితిలో ఉండటం వల్ల Tula rasi వారికి ఆకర్షణ, కొత్త సంబంధాలు, కొత్త అవకాశాలు లభించే రోజవుతుంది. అయితే ఈరోజు గ్రహస్థితి విశ్లేషణను కనుక చూస్తే సూర్యుడు కన్యారాశిలో ఉంటాడు. ధన సంబంధిత విషయాలను ప్రభావితం చేస్తాడు. చంద్రుడు మకర రాశిలో ఉండి కుటుంబం, గృహ సుఖం మీద దృష్టి పెడతాడు. శుక్రుడు Tula rasi కి యజమాని, శుభస్థితిలో ఉండి మిమ్మల్ని ఆకర్షణీయులుగా మారుస్తాడు. కుజుడు ధనుస్సు రాశిలో ఉండి సాహసాలను పెంచుతాడు. గురుడు వృషభంలో ఉండి ఆర్థికాభివృద్ధి బాట చూపుతాడు. శని మీ ఐదవ గృహంలో ఉండి మానసిక స్థితి, సృజనాత్మకతను పెంచుతాడు. ఈ గ్రహస్థితి వల్ల ఈరోజు Tula rasi వారు సంబంధాలు, ఆర్థికం, అవకాశాలు అనే మూడు రంగాల్లో అద్భుతమైనటువంటి మార్పులను చూస్తారు. అయితే ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు మనసులో ఉత్సాహం రెట్టింపవుతుంది. చిన్నపాటి ఆందోళన ఉండొచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న చర్చలు జరుగుతాయి. మధ్యాహ్నం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు ఉద్యోగంలో కానీ చదువుల్లో కానీ కొత్త అవకాశాలు రావచ్చు. అనుకోని ఒక శుభవార్త వింటారు. సాయంత్రం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటల లోపు ఒక రహస్య వ్యక్తి ప్రవేశం అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితం కొత్త దిశలో నడుస్తుంది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుటుంబ సఖ్యత, ఆధ్యాత్మిక అనుభూతిని పొందుకుంటారు. ఆర్థిక స్థితిలో మార్పులు సంభవించే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉన్నాయి. ఆకస్మికంగా లాభం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులను మీరు పొందుకోవచ్చు. ఎవరైనా రుణం ఇచ్చిన వారు తిరిగి చెల్లించే అవకాశాలు కూడా ఉన్నాయి. అనుకోని బహుమానాన్ని పొందుకుంటారు లేదా బోనస్ కూడా పొందుకుంటారు. అయితే కుటుంబంలో ఒక చిన్న రహస్యం బయటపడుతుంది. అది అంత చెడు కాదు, కానీ ఒక రకంగా చెప్పాలంటే మీకు కొత్త ఆనందాన్ని ఇచ్చేదనే చెప్పుకోవాలి. రహస్య వ్యక్తి ఎవరో కొత్తగా పరిచయం అయ్యే అవకాశం ఉంది. అంటే ఒక మిత్రుడి ద్వారా మీకు పరిచయం కావచ్చు, సోషల్ మీడియా ద్వారా పరిచయం కావచ్చు, ఉద్యోగంలో కానీ వ్యాపార రంగంలో కానీ అతను కలిసే అవకాశం ఉంది.
ఈ వ్యక్తి మీ యొక్క జీవితంలో కొత్త వెలుగులు నింపుతారు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా సరే ఒక నూతన వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో ఉంది. తను మీ యొక్క జీవితంలో కొత్త వెలుగులు నింపుతారు. అయితే ఉద్యోగంలో ఉన్న వారికి మేనేజ్మెంట్ నుండి ప్రశంసలు దక్కే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ కి బాటలు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కొత్త కస్టమర్ల రాక అనేది ఈ రోజు దినఫలాల్లో ఉంది. విద్యార్థులకి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. పరీక్షల్లో చక్కటి విజయాన్ని మీరు పొందుకుంటారు. ఆరోగ్య ఫలితాలు చూస్తే శారీరకంగా ఈరోజు అనారోగ్య సమస్యలేవీ కనిపించడం లేదు. మీరు శారీరకంగా బాగుంటారు. మానసికంగా కొంత ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. ధ్యానం, యోగా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొత్త ఉత్సాహాన్ని, శక్తిని మీరు పొందుకుంటారు. అయితే ఈరోజు శుక్రగ్రహ ప్రభావం కారణంగా ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం ద్వారా ప్రభావం మరింత బలంగా ఉంటుంది. మహాలక్ష్మి పూజ, దుర్గాదేవి పూజ చేస్తే అదృష్టకరమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. తెల్లటి పూలు, పాలు, తేనె సమర్పించడం చాలా శుభకరం. అయితే మీ యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి ఆ రహస్య వ్యక్తి వల్ల కొత్త వ్యాపారాన్ని కానీ ఉద్యోగ అవకాశాన్ని కూడా మీరు పొందుకుంటారు. మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనిని సులభంగా తను చేయిస్తారు. లేదా ప్రేమ సంబంధం కానీ లేదా వివాహ బంధానికి దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చేటటువంటి ఒక మలుపవుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదనే చెప్పుకోవాలి. అయితే ఈ రోజు మీరు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం శుభకరమైన ఫలితాలను మీకు ఇస్తుంది. అలాగే పెద్దలను గౌరవించండి, పెద్దలతో గొడవలకు దిగకండి, పెద్దలకు నమస్కారం చేయండి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను చూపించండి. ఈ రోజు మాత్రమే కాదండి, మీరు పెద్దల పట్ల ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలు కనబర్చాలి, వారిని గౌరవించాలి. వారి యొక్క దుఃఖానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కారణం కాకూడదు. అయితే కొత్త పనిని ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలమనే చెప్పుకోవాలి. ఈరోజు కోపాన్ని నియంత్రించుకుంటే కనుక మంచి ఫలితాలు పొందుకుంటారు. అయితే దీనికి సంబంధించి ఒక ఉదాహరణని కూడా ఈ రోజు నేను మీకు చెబుతాను. ఒక తులారాశికి చెందినటువంటి వ్యక్తి అతడు ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలతో బాధపడుతున్నాడు. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రోజు ఒక కొత్త వ్యక్తి అతని జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి ఒక వ్యాపారవేత్త. చిన్న సహాయం చేస్తానని చెప్పి అతనికి పెద్ద ఉద్యోగ అవకాశాన్ని తెచ్చిపెడతాడు. ఈ రోజు నుండి తులారాశికి చెందినటువంటి అతని జీవితం మొత్తం మారిపోతుంది. ఈ కథ ప్రతి తులారాశి వారికి ఒక సూచన మాత్రమే. ఈ రోజు మీ యొక్క జీవితంలోకి వచ్చే ఒక వ్యక్తి మీ యొక్క భవిష్యత్తును బంగారు అక్షరాలతో రాస్తాడని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదనే చెప్పుకోవాలి. అయితే ఈ రోజు మీకు చాలా అద్భుతమైన రోజు. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు అలాగే విభేదాలు అన్ని కూడా తొలగిపోతాయి. ఆర్థిక లాభాలను ఈ రోజు మీరు చూడబోతున్నారు. ఉద్యోగంలో కొత్త కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆరోగ్య విషయంలో మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఒక రహస్య వ్యక్తి ప్రవేశం అనేది ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితం కొత్త దిశలో వెలుగులను నింపుతుంది. అయితే ఇది అద్భుతమైనటువంటి పరిణామాలను కూడా సూచిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా మధ్యలో ఆపేసినటువంటి ఒక పనిని కూడా ఈరోజు తిరిగి మొదలు పెడతారు. అలాగే ఆ పనిని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి, ముఖ్యంగా గృహిణులకి ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీతో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. వ్యాపారస్తులు ఎవరైనా సరే చాలా కాలంగా లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని వింటారు. విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం, విదేశీ వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం ఏదైనా సరే దాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలో మీరు కొంత జాప్యం చేయటం ద్వారా లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అత్యుత్తమమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అయితే తులారాశివారు శివారాధన చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను చూపిస్తుంది. అలాగే తులారాశివారు హనుమాన్ చాలీసా పఠనం ద్వారా కూడా శుభ ఫలితాలను పొందుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇరవై ఒకటి సార్లు జపం చేయండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది, ఆర్థిక పురోగతికి బాటలు వేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు మీకు ఉన్న దాంట్లో పేదలకు ఎంత వీలైతే అంత, అది ఏ రూపంలో అయినా సరే సహాయం చేయండి. అది ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు చూపిస్తుంది. అలాగే తులారాశివారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఆ విఘ్నేశ్వరుడి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.